Ministry preparation
సేవా సిద్ధపాటు
is heart preparation,
అది హృదయములో జరిగే సిద్ధపాటు.
not, not head preparation.
తలకాయలో మెదడులో అక్కడ సిద్ధపడేది కాదు.
One point, two point, three point, four point, eight point.
మొదటి విషయం, రెండో విషయం, మూడో విషయం, నాలుగో విషయం, ఎనిమిదో విషయం అవి కాదు.
God will say, it's your point.
దేవుడు ఏమంటాడంటే అది నీ పాయింట్లు రాయి, కానీ నన్ను పాయింట్ చేయొద్దు.
Don't point me. I sit and you give your eight points.
నేను ఇక్కడ కూర్చొని ఉంటాను, నువ్వు నీ ఎయిట్ పాయింట్స్ ఎనిమిది పాయింట్లు చెప్పుకో ప్రసంగం అంటాడు ఆయన.
Letter kills.
ఆ తర్వాత అక్షరం చంపుతూ ఉంది,
Spirit gives life.
కానీ ఆత్మ జీవాన్ని ఇస్తూ ఉన్నది.
So all my life,
కాబట్టి నా జీవితకాలం అంతా కూడా
I'm not preparing my head.
నా తలలో ఎక్కడ నేనేం సిద్ధపాటు చేసుకుంటలే, ఎల్లప్పుడూ కూడా
All the time, I prepare my spirit.
నా ఆత్మలో నేను సిద్ధపడుతూ ఉంటాను.
I meditate the word.
దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాను.
My heart becomes hotter.
నాకు హృదయము వేడెక్కుతూ ఉంటుంది.
Pray in the Holy Spirit.
పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ ఉంటాను.
How many hours Anna?
ఎన్ని గంటలన్నా చెప్పంటారా?
Can I tell you? Can I tell you?
మీతో చెప్పంటారా?
Why should I tell you about me to you?
నా గురించి మీకెందుకు చెప్పాలబ్బా,
Can I tell you?
చెప్పంటారా?
You know what I do?
ఏం చేస్తానో తెలుసా అండి?
I pray in tongues.
అన్య భాషలతో ప్రార్థిస్తాను.
Not like Andhra people.
Andhra వాళ్ళకిలాగా తెలుగు గట్టిగా అరిచి కాసేపు మళ్ళా తర్వాత నెమ్మదికి వెళ్ళిపోయాడు.
I just pray silently.
నేను నిశ్శబ్దంగా స్తుతిస్తా అంటాను.
When I pray, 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 first half an hour bore lagta.
నేను నేను ప్రార్థన చేయగా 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 అర్ధగంట అయ్యేసరికల్లా ఏంటో ఏం జరుగుతుందో అన్నట్టుగా నేను అలా కుమ్మరించబడుతూ ఉంటాను.
Bore, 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 bore.
Bore అయిపోయింది, బోర్ కొట్టింది అది నాకు.
But after some time,
కానీ ఆ తర్వాత నా ఆత్మ, దేవుని ఆత్మ, వాళ్ళిద్దరూ చేయి చేయి పట్టుకున్నప్పుడు లోపల వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటుంటే అకస్మాత్తుగా కన్నీరు వస్తూ ఉంటాయి.
my spirit, God's spirit, hold their hand and they dance inside. Suddenly tears come. Tears run.
కన్నీరు అలా ప్రవహిస్తూ ఉంటుంది, అది అలా ప్రవహిస్తూ ఉంటుంది.
Tears run. Why?
ఎందుకు?
My coconut broke.
ఎందుకంటే నా కొబ్బరి బొండం లోపల పగిలిపోయింది కనుక.
When I come, then my spirit, God's spirit,
నేను వచ్చినప్పుడు అప్పుడు నా ఆత్మ, దేవుని యొక్క ఆత్మ
is hugging, kissing, dancing.
అవి కౌగలించుకుంటున్నాయి, ముద్దు పెట్టుకుంటూ ఉన్నాయి, నాట్యమాడుతున్నాయి.
Then God takes over.
అప్పుడు దేవుడు తన ఆధీనంలో తీసుకుంటాడు.
Then God cries for people.
అప్పుడు దేవుడండి ప్రజల కొరకు కన్నీరు పెడతాడు.
God get angry at the devil.
దేవుని కోపం వస్తుంది ఒక్కొక్కసారి, కానీ అపవాది మీద కోపడుతూ ఉన్నాడు.
I intercede.
నేను విజ్ఞాపన చేస్తూ ఉంటా,
When my heart is fresh,
ఎప్పుడైతే నా హృదయం తాజాగా ఉండి ఉన్నదో
then I will wash my face.
అప్పుడు నేను ముఖం అంతా కడుక్కొని
Then I make my body fresh.
నాకు దేహం అంతని కూడా తాజాతనం చేసుకుంటాను.
I don't say it just to clap.
చప్పట్లు కొట్టొద్దు అన్నట్టుగా నేను చెప్పాను కదా, వట్టి చప్పట్లు కాదు, నేను మాట్లాడు.
When I speak, you know what you have to do?
మీరేం చేయాలి తెలుసా అండి? అలా కొట్టుకోండి ఈసారి చెంపలో.
That's my goal.
అది నాకు గమ్యం.
Hey, fifty plus years, Anna is doing it.
hi, యాభై సంవత్సరాలు పైబడి అన్న చేస్తున్నాడండి అది.
You are doing like this.
మీరు ఎలా చప్పట్లు కొడుతున్నారు? ఇలా కొట్టుకుంటాను, నేను అది చెయ్యాలి.
I have to do it. Ministry is in the heart.
సేవ అంటే హృదయంలో ఉండి అన్నది, అది ప్రవహించేది.
It's a flow. I prepare my heart
నా హృదయాన్ని సిద్ధపరచుకున్నాను.
before I preach anything.
నేనేది బోధించడానికి ముందుగా అనేక సార్లు నేను బైబిల్ గ్రంథాన్ని కూడా తెరవను.
Many times, I don't even open Bible. When I pray in tongues,
నేను అన్య భాషలతో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఏదైతే నేను బోధిస్తున్నానో
whatever I teach comes before me like a cinema theater.
ఒక సినిమా థియేటర్లో నేను చూస్తున్నట్టుగా నా ఎదురుగా కనబడుతూ ఉంటుంది.
Vakitana.
Oh తర్వాత
Then I may refer the Bible.
అప్పుడు ఒకవేళ బైబిల్ని తిరగేయచ్చు. నేను ఏది ఆత్మలో ఇక్కడ చూచానో దాన్ని బైబిల్ గ్రంథంలో వచ్చి చూసుకుంటాను.
What I see in the spirit, then I check it with the Bible. Many times it takes five, ten minutes.
అనేక సార్లు ఐదు పది నిమిషాలు పట్టొచ్చు అది.
And I can come and preach seven hours,
కానీ ఏడు గంటలు నేను మీ కొరకు వాక్యాన్ని బోధించగలను, ఎనిమిది గంటలు.
eight hours, because I'm not pumping, I am flowing.
ఎందుకనంటే నేను ఇక్కడ పంపు కొట్టట్లేదు, నేను ప్రవహిస్తూ ఉన్నాను.
Did you understand it?
అర్థమైందా ఈ విషయం అండి?
Hit your neighbor.
మీ పక్కన ఉన్న వాళ్ళని తట్టండి, ఇది సేవ అంటే అని చెప్పండి.
That is ministry. ఇది దన్నే ministry.
ఇది ఏ సేవ?
ఇది ఏ సేవ.
సేవ చెప్పండి. పక్కన వాళ్ళకి తట్టి
Hit somebody, hit.
కొట్టండి, పక్కన వాళ్ళని కొట్టి, pastor గారు అయ్యా ఇది ఏనండి బాబు సేవ అంటే.
Pastor, ఇది సేవ. Pangi tara sapa rapala. It is so tough. When you do that, day by day, day by day, everywhere darkness, but you will shine brighter, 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 brighter.
అలా చేస్తే ప్రతిరోజు రోజు రోజు వెంబడి రోజు ఎక్కడ చీకటున్నా సరే, కానీ మీరు బహు ప్రకాశమానంగా ప్రకాశిస్తూ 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 ఉంటారు.
ఇది సులభం,
అది చాలా సులభం,
చాలా సులభం అండి.
ఇది చాలా సులభం అండి.
మంగి బంగి బంగా
ఆ పొంగి పొంగి ప్రవహిస్తుంది, పొంగి.
ఇంటర్ప్రిటేషన్.
Will you take your hand and say, Father,
అందరి చేతుల పైకి చెప్పండి, తండ్రి, తండ్రి, నా యొక్క పరిచర్య నా హృదయములో ఉన్నది.
Father, my ministry is in my heart. I understood it.
అది నేను అర్థం చేసుకున్నాను.
It's not what I studied.
నేనేం చదివానో కాదు,
It's not what others think.
లేకపోతే ఇతరులు ఏమనుకుంటున్నారో కాదు,
It's not how skillful I am.
లేకపోతే నేను ఎంత నిపుణత కలిగిన వాడినో కాదు.
My ministry, my power, my glory is inside, in my heart.
నా సేవ, నా శక్తి, నా Mahima అది నాలో ఉండి ఉన్నది, నా హృదయంలో ఉండి ఉన్నది.
Thank you, Father.
తండ్రి నీకు వందనాలు.
The rivers of your life is in my heart.
ఇక నదులు, నీ యొక్క జీవం నదులు నా హృదయములో ఉండి ఉన్నవి.
I understood, Lord.
అది నేను అర్థం చేసుకున్నాను ప్రభువా.
All these years, I struggled, I struggled, I struggled with my own energy, with my own theology,
ఇన్ని సంవత్సరాలు నేనెంతో కష్టపడుతూ వచ్చా, నేను కష్టపడుతూ వచ్చా, నేనెంతో కష్టపడ్డా, నా సొంత శక్తితో కష్టపడ్డా, నా వేదాంతముతో కష్టపడ్డా, నా యొక్క నిపుణతలతో కష్టపడ్డా.
with my own skill. Sorry, Lord.
ప్రభువా క్షమించు నాయనా, ఇది నీ పరిచర్య, ఇది నీ పరిచర్య,
It's your ministry. Your ministry. Only you can do it.
నీవు మాత్రమే అది చేయగలవు, నేనేమీ చేయలేను, నేను చెయ్యకూడదు.
I cannot do it. I should not do it. It's your ministry.
ఇది నీ పరిచర్య నాయన, నీ జీవం నాలో ఉండి అన్నది.
Your life in me. I understood it, Lord.
అది నేను అర్థం చేసుకున్నాను ప్రభువా.
Now I pay my attention
ఇప్పుడు నేను నా యొక్క ఆకర్షణ,
to keep my heart,
నా హృదయాన్ని
to keep my heart with all diligence
నా హృదయాన్ని ఇలా కాపాడుకొనడానికి ఎంతో శ్రద్ధతో నా హృదయంలో నుండి దేవుడే లేచును గాక, పరిశుద్ధాత్ముడే లేచును గాక, దేవుని యొక్క జీవము లేచును గాక.
from my heart. Let God arise. Let the Holy Ghost arise. Let the life of God arise. Thank you, Holy Spirit.
పరిశుద్ధాత్మ నీకు వందనాలు.
People need your life.
ఈ ప్రజలకి నీ జీవము కావాలి, నీవు కావాలి వారికి, నేను కాదు.
They need you, not me. It's no longer I.
ఇక నేను కాదు జీవించేది, క్రీస్తే జీవిస్తూ ఉన్నాడు.
It's Christ. I surrender, Holy Spirit.
పరిశుద్ధాత్మ నన్ను నేను నీకు అప్పగించుకుంటూ ఉన్నాను, నా మనసు నీకు అప్పగిస్తూ ఉన్నాను, నా యొక్క తలాంతులు నీకు ఇస్తూ ఉన్నాను,
I surrender my mind. I surrender my talents. I surrender my self-effort
నన్ను నేనే నీకు అప్పగించుకుంటూ ఉన్నాను.
into the hand of the Holy Spirit.
దేవుని యొక్క చేతుల్లోనికి, పరిశుద్ధాత్మ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను.
Now, from now on, I will warm my spirit.
ఇప్పటి నుండి నేను నాకు ఆత్మగా నేను నడుస్తాను.
I will know how to stir up myself.
నన్ను నేను ఎలా పురుకొల్పుకోవాలో నాకు తెలుసు. ఇప్పుడు నేను కష్టపడను, నేను చక్కగా ప్రవహిస్తాను.
I will not struggle. I will flow. My ministry, my life will be different.
నా సేవ, నా జీవితం ఇప్పుడు ఇక వేరేగా ఉంటూ ఉన్నది.
Thank you for doing it.
అలా చేసినందుకు నీకు వందనాలు దేవా, అలా చేసినందుకు నీకు వందనాలు, అలా చేసినందుకు నీకు వందనాలు.
Thank you for doing it. Thank you for doing it. In Jesus' Name.
యేసు నామమున.
Amen.
అందరూ ఆమేన్ చెప్పండి గట్టిగా.